ఒక్కసారి దుమ్ముగూడెం దగ్గర సీతారామ లిఫ్ట్ స్విచ్ ఆన్ అయితే ఖమ్మం జిల్లాలో రెండు పంటలు ఒక్క ఇంచు భూమి లేకుండా కూడా పారిచ్చే బాధ్యత నాది, ప్రతి ఇంచుకు నీళ్ళిచ్చే బాధ్యత నాది అని మనవి చేస్తా ఉన్నా. ఒక్కసారి సీతారామ స్విచ్ ఆన్ అయితే ఈ దురవస్థ కూడా మనకు తప్పుతుంది. దానికోసం ఎదురు చూసే పని కూడా ఉండదు. గోదావరి మనల్ని ఒరుసుకుంటూ పారుతుంది కాబట్టి సంపూర్ణంగా రెండు పంటలు కడుపు నిండా పండించుకునే దానికి ఆసక్తి ఉన్న వాళ్ళు మూడో పంట కూడా వేసుకునే విధంగా సీతారామ నీళ్లు 1-1.5 ఇయర్లోనే మీ కళ్ళ ముందు నేను సాకారం చేస్తా. అది నా హామీ అని చెప్పి జిల్లా ప్రజలందరికీ కూడా నేను మనవి చేస్తా.
కొండలు గతమంతా నెర్రెబారిన నేలలు, ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. బక్క పలసని వాడు, ఉక్కు గుండెల వాడు, బందూకులా కదిలినాడు. ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే తొడుగుతున్నాడు. పేద తల్లి కంచంలోన పెరుగన్నమైనాడు.